హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ వీడియో ఏంటంటే కొత్తగా తీసుకున్నటువంటి న్యూ కలెక్షన్ అండి శారీస్. అలాగే నేను ఇంతకు ముందు వీడియోస్ లో చూపించాను కదా, కొత్త శారీస్ చూపించి నేనే ఈ శారీస్ కి బ్లౌజెస్ అయితే స్టిచ్ చేసుకుంటాను, చేసుకున్న తర్వాత మీకు చూపిస్తాను అని అయితే అన్నాను కదా. నేను ఓన్ గా స్టిచ్చింగ్ చేసుకున్నటువంటి బ్లౌజెస్ అన్ని కూడా మీకు చూపిస్తానండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలాగే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా వెంటనే మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. మన వీడియోస్ అన్నిటిని కూడా చూసి ఎంజాయ్ చేయొచ్చు. ఓకేనా? వీడియోని అయితే కంటిన్యూ చేసేద్దాం. మన ఛానల్లో ఇలాంటి shopping related content, cooking, travel, temples, family fun blogs ఇవన్నీ కూడా వస్తాయండి. వీడియోని అయితే చూసేసేయండి. నేను ఆల్రెడీ చెప్పాను కదా, నేను స్టిచ్ చేసుకుంటాను బ్లౌజెస్ అనేసి. కొన్ని అవి కూడా వీడియోస్ చేద్దాం అనుకుంటున్నానండి, కాకపోతే షూటింగ్ అది కుదరట్లేదు. సో ఇవాళ అయితే నేను చూపించేస్తాను. నేను స్టిచ్చింగ్ చేసుకున్నటువంటి బ్లౌజెస్ ఫస్ట్ చూపిస్తాను. అలాగే ట్రెండింగ్ లో ఉన్నటువంటి శారీస్ మేము ఏవైతే తీసుకున్నామో ఆ శారీస్ కలెక్షన్ కూడా చూపిస్తాను. ఎలా ఉన్నాయనేది డెఫినెట్ గా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అలాగే నేను శారీ చూపించి బ్లౌజ్ చూపిస్తే మీకు ఒక ఐడియా వస్తుంది అనేసి చూపిస్తున్నాను అనమాట. శారీ నేను మీకు ఇంతకు ముందు చూపించాను కదండి, దీనికి వచ్చిన బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్ లోనే వచ్చింది అనమాట. కాకపోతే దీనికి కాంట్రాస్ట్ గా వేసుకుంటే బాగుంటది అని అయితే అనుకున్నాను నేను, అందుకనేసి చూపిస్తాను చూడండి. బెనారస్ బ్లౌజ్ అనమాట నేను తీసుకున్నది. ఇది ఎప్పుడో జాకెట్ పీసు పెట్టింది అనమాట. నేను దీన్ని ఎలా యూజ్ చేయాలి ఎలా యూజ్ చేయాలనుకుంటే ఇప్పటికి ఈ శారీకి సెట్ అయింది బ్లౌజ్. చూడండి, ఈ శారీకి వచ్చేసి బ్లౌజ్ చూడండి, నేను బోట్ నెక్ పెట్టేసి ఇట్లా బ్యాక్ సైడ్ ఇలా పెట్టాను అనమాట. షేప్ ఇచ్చాను, మీకు అర్థమవుతా ఉంటది. ఇట్లా ఇచ్చాను అనమాట. హ్యాండ్స్ వచ్చేసి శారీలో వచ్చిన బ్లౌజే ఇట్లా బో పెట్టేసి రెండు విధాలుగా పెట్టానండి. ఇదొకటి ఇదొకటి, అలాగే కట్ వర్క్ కూడా ఇచ్చాను అనమాట. ఆల్రెడీ నేను శారీస్ ఫొటోస్ కూడా పెట్టాను కదా, సైడ్ లో కూడా ఇంక్లూడ్ చేస్తానులేండి, మీకు అర్థమవుతుంది ఎలా ఉంటది లుక్ అనేసి. ఈ శారీ చిన్న కుచ్చి ఇక్కడ ఇచ్చేసి ఇట్లా ఈ ఫ్లవర్స్ ఏవైతే బ్లౌజ్ పీస్ లో వచ్చినాయో అవి ఇట్లా ఆఫ్ పెట్టాను. మళ్ళీ కింద వచ్చేసి ఇట్లా బెనారస్ ఇచ్చాను అనమాట. బెనారస్ క్లాత్ తోటి బ్లౌజ్ పీసే ఇట్లా కర్వ్స్ అనేది ఇచ్చాను అనమాట బ్లౌజ్ కి. ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఇప్పుడు డీప్ గా పెడుతున్నారు కదండి, అట్లా పెట్టాను అనమాట. చూడండి, ఎల్ షేప్ లో ఇట్లా ఇచ్చాను అనమాట. బ్లౌజ్ నార్మల్ కటింగే పెట్టానండి. ప్రిన్స్ కట్ పెడితే ఎందుకో ఫ్లాట్ గా అంత లుక్ ఉన్నట్టుగా నాకు అనిపించదు, అందుకనేసి నేను ఇలా స్టిచ్ చేసుకున్నాను అనమాట. ఈ బ్లౌజెస్ అన్ని కూడా నేనే స్టిచ్ చేసుకున్నామండి.
మీకు నచ్చినాయా? ఇందులో ఏ బ్లౌజ్ నచ్చింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా సెకండ్ శారీ వచ్చేసి నిన్న తిరుమల వ్లాగ్లో నేను చూపించాను కదండి మీకు, ఆ వ్లాగ్లో ఈ శారీ అన్నమాట. ఈ శారీ కూడా నేను మీకు ఆల్రెడీ వీడియోస్లో చూపించాను. చాలా వెయిట్లెస్ అండి, అంత కంఫర్ట్గా ఉంటది అనమాట. దీనికి కాంట్రాస్ట్గా ఈ బ్రిక్ కలర్ రావడం వల్ల శారీ అందమే మారిపోయింది అనమాట. మనం శారీస్ కట్టుకున్నప్పుడు చాలా నీట్గా రెడీ అయ్యామనుకోండి, ఆ శారీ అందం ఇంకా బాగుంటుంది. ఈ శారీకి వచ్చేసి జస్ట్ ప్లెయిన్ గానే నేను ఎటువంటి పైపింగ్ ఏమి వేయకుండా జస్ట్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇట్లా ఓవల్ షేప్ అనేది ఇచ్చాను అనమాట. అలాగే హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్, జస్ట్ చిన్న బో అనేది ఇచ్చాను, కుచ్చుబెట్టాను. ఫ్రంట్ సైడ్ నార్మల్ కటింగే చెప్పా కదా, నాకు నార్మల్ కటింగే బాగుంటది అనిపిస్తుంది. ఇంకా ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఇట్లా చూడండి, ఇట్లా డీప్ గా ఇటువైపుకి ఇట్లా వెళ్ళి మళ్ళీ ఇటు వచ్చినట్టుగా స్టార్ షేప్ అనేది ఇచ్చాను అనమాట. మీకు అర్థమైతా ఉంటది చూపిస్తే. ఇది సెకండ్ శారీ, సెకండ్ బ్లౌజ్ అనమాట. నేను శారీస్ ఆల్రెడీ చూపించినవే కదా అని అనుకోద్దండి. ఏ శారీకి ఎలా డిజైన్ చేసుకుంటే బాగుంటది లుక్ వైజ్ గా అనేది కూడా నేను మీకు తెలుస్తుంది అనేసి చూపిస్తున్నాను. ఇది సెకండ్ బ్లౌజ్. థర్డ్ బ్లౌజ్ వచ్చేసి ఇది కూడా నేను వీడియోస్ లో చేశాను, కాకపోతే మీకు బ్లౌజ్ అది అంతగా తెలిసి ఉండకపోవచ్చు. ఈ శారీ కూడా చాలా బాగుంటదండి, చాలా వెయిట్లెస్, ఆన్లైన్ లో చాలా ట్రెండింగ్ గా ఉంది కదా. ఇది కలంకారీ శారీ అన్నమాట. కలంకారీ ప్రింట్స్ ఇవన్నీ నాకు చాలా ఇష్టము. ఇప్పుడు చూడండి ఇట్లా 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 డిజైన్స్ అన్ని వచ్చినాయి అన్నమాట. పల్లకిలా మోస్తా ఉన్నట్టు, ఐరావతము, ఇవన్నీ శారీ అన్నమాట. శారీ బేస్ వచ్చేసి బ్లాకే ఉంటది. ఈ శారీకి కాంట్రాస్ట్ ఇచ్చాడనమాట బ్లౌజ్, చాలా బాగా వచ్చింది ఇది. ఇదైతే డీప్ వీనెక్ పెట్టాను చూడండి. వీనెక్ పెట్టేసి దీనికి టజల్స్ చూడండి ఇలా ఇచ్చాను అనమాట నేను కలంకారీ. ఇప్పుడు నేను వేసుకున్నా చూడండి ఇలాంటి డ్రెస్వే అనమాట ఇవి క్లాత్. ఇంకా శారీలో బ్లౌజ్ అంతగా క్లాత్ లేదనేసి ఇవి ఇలా ఇచ్చాను అనమాట టజల్స్. అలాగే ఎల్బో హ్యాండ్స్ ఇచ్చేసాను. ఫ్రంట్ సైడ్ కూడా ఇట్లా డీప్ ఇట్లా కట్ ఇచ్చాను అనమాట. కట్స్ లాగా ఇలా వచ్చింది కదా, ఇట్లా ఇచ్చాను అనమాట. మీకు అర్థమవుతా ఉంటుంది. ఇట్లా పెట్టుకుంటే బ్లౌజ్ లుక్ అనేది మారిపోతుందండి. ఈ శారీ ఈ బ్లౌజ్ చూస్తే మీకు ఒక ఇది ఉంది చూడండి, ఫ్రంట్ ఓపెన్ ఉంది, అలాగే బ్యాక్ ఓపెన్ కూడా ఉందన్నమాట. చూడండి, ఎవరైనా బ్యాక్ హుక్స్ పెట్టుకోవాలి కానీ మేము బ్యాక్ హుక్స్లు పెట్టుకోలేము అనేవాళ్ళు ఇలా స్టిచ్ చేయించుకోండి, చాలా బాగుంటది. అప్పుడు మనం ఎవరి సపోర్ట్ లేకుండా కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. అందుకని నేను ఇట్లా ట్రై చేశాను, మీకు కూడా చూపిద్దాము, ఎవరికైనా హెల్ప్ఫుల్ అవుతుంది కదా అనేసి చెప్తున్నాను. ఎల్బో హ్యాండ్స్ ఇచ్చేసాను దీనికైతే. కాంట్రాస్ట్ రావడం చేత ఈ బ్లౌజ్ ఈ శారీకి చాలా బాగా మ్యాచ్ అయిందండి. ఫోటో కూడా ఇంక్లూడ్ చేస్తానులేండి ఈ శారీ కూడా, మీకు అర్థమవుతుంది అప్పుడు లుక్ వైజ్ గా ఎలా ఉంటది అనేది. ఏ శారీకైనా మనము బ్లౌజ్ స్టిచ్ చేసుకునే దాన్ని బట్టి అలాగే మనం రెడీ అయ్యే దాన్ని బట్టి లుక్ అనేది ఎన్హాన్స్ అవుతుంది అనమాట.
ఇప్పుడు కొత్తగా ఒక శారీ తీసుకున్నానండి. ఇది వచ్చేసి మా సిస్టర్ కి, మీరు thumbnail లో చూస్తే అర్థమయ్యే ఉంటది. ఈ శారీ ఇప్పుడు రెడ్ కలర్ చాలా ట్రెండింగ్ లో ఉంది కదా. ఇది వచ్చేసి మష్రూ సిల్క్ అండి. మష్రూ సిల్క్ కి ఇట్లా చూడండి, సిల్వర్ గోల్డ్ సిల్వర్ అలా వచ్చిందనమాట. ఈ బుటీస్ కూడా చాలా బాగా అనిపించినాయి నాకు, మీకు దగ్గరగా చూస్తే అర్థమైతా ఉంటది. ఇట్లా మళ్ళీ మధ్యలో కూడా బుటీస్ వచ్చినాయి, అందువల్ల శారీ అయితే చాలా బాగుంది. ఇంకా ఈ శారీని ఎలా టర్న్ అవుట్ చేస్తానో చూడాలి. ఆల్రెడీ ఈ వీడియోలో నేను ఓపెనింగ్ వీడియోలో చూపించున్నాను కదా ఈ శారీ. ఈ శారీ మొత్తం నేనైతే ఓడదేలేదండి. చూడండి బ్లౌజ్ కూడా ఎంత బాగా వచ్చిందంటే అందుకే తీసుకున్నాను ఈ శారీ. యాక్చువల్గా మా సిస్టర్ కోసం అనేసి తీసుకున్నాను. రెడ్ శారీస్ నాకు ఉన్నాయి ఆల్రెడీ, తనకు లేదనేసి తీసుకున్నాను. బ్లౌజ్ చూడండి ఎంత బాగా వచ్చిందో, ఇట్లా వచ్చిందనమాట. పళ్ళు కూడా చాలా బాగా వచ్చిందండి, కొంచెమే వచ్చింది అయితే పళ్ళు, ఒక పావు మీటర్ వరకు అలా వచ్చింది, జస్ట్ జరీ అంతా అంతే. చూపిస్తానండి. చూడండి పళ్ళు వచ్చేసి ఇలా వచ్చిందనమాట. ఈ శారీ ఎలా అనిపించింది అనేది డెఫినెట్ గా నాతో కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి. ఈ శారీ వచ్చేసి నేను ఇక్కడే తీసుకున్నానండి, బద్వేల్లోనే లోకల్లో, మష్రూ సిల్క్ అనమాట. చాలా రీజనబుల్ గానే వచ్చిందని అయితే అనుకుంటున్నాను. దీని కాస్ట్ ఎంత ఉంటుంది గెస్ చేసి చెప్పగలరా నాకు? నేనైతే 2500కి అలా తీసుకున్నానండి. చాలా బాగుంది ఈ శారీ, నాకు బాగా నచ్చింది. రెడ్ అంటే ఇప్పుడు చాలా ట్రెండింగ్ లో ఉంటుంది కదా. చూడండి ఎంత పాపప్ అవుతుందో, బాగా మనం కట్టుకున్నా సరే చాలా బాగుంటది అనమాట ఈ శారీ. ఫంక్షన్స్ కి, బర్త్డే పార్టీస్ కి, అలాగే చిన్న చిన్న రిసెప్షన్స్ కి వాటికి కూడా కట్టుకొని వెళ్ళిపోవచ్చు. మనం బ్లౌజ్ మంచిగా డిజైన్ చేసుకుంటే శారీ ఆటోమేటిక్ గా బాగుంటది. దానికి తగిన జ్యువెలరీ కూడా వేసుకొని మంచిగా హెయిర్ స్టైల్ చేసుకుంటే చాలా బాగుంటది అనమాట. ఇంకొకటి వచ్చేసి ఇది చూడండి, ఇప్పుడు కలర్స్ కలర్స్ ఉన్నవి యాక్చువల్ గా ఫస్ట్ మంగళగిరిలో వచ్చినాయి కదా. మంగళగిరి తర్వాత ఇంకా 500 నుంచి కూడా ఉన్నాయిలేండి ఇట కలర్స్ కలర్స్ వచ్చేటి. నేనైతే ఇలా ట్రై చేశాను అనమాట. ఇది చూడండి షిబోరి ప్రింట్ లాగా కలర్స్ కలర్స్ లాగా వచ్చిందనమాట. శారీ మొత్తం ఇట్లా బుటీస్ అయితే వచ్చినాయి చూడండి, ఇలాగా బుటీస్ అయితే వచ్చినాయి అనమాట. శారీ మొత్తం ఇలాగే ఉంటది. పైన వచ్చేసి చిన్న లేస్ బార్డర్ అనేది వచ్చింది గోల్డ్ కలర్ లో. అలాగే కింద బార్డర్ చూపిస్తాను చూడండి. బార్డర్ వచ్చేసి ఇలా వచ్చింది అనమాట. ఈ పీకాక్స్, అనిమల్స్ అన్ని కూడా ఉన్నాయి అనుకోండి. అలాగే హార్స్, అలాగే ఎలిఫెంట్ అన్ని వచ్చినాయి చూడండి. చాలా బాగుంటది ఈ శారీ. ఇప్పుడు జంగిల్ థీమ్ అనేసి చాలా శారీస్ కూడా వస్తున్నాయి కదా. అలాగే దీనికి వచ్చినటువంటి పళ్ళు ఇంకా హైలైట్ అనమాట. కాంట్రాస్ట్ లో పళ్ళు వచ్చింది చూడండి. శారీ వచ్చేసి ఇలాగా, పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది అనమాట. సేమ్ ఇదే మాదిరిగా బ్లౌజ్ వచ్చింది, చూపిస్తాను చూడండి. బ్లౌజ్ కూడా బుటీస్ రావడం చేత మనం బ్లౌజ్ కి ఇంకా ఎటువంటి వర్క్స్ అలాగే ఇంకా వేరే వేరే డిజైన్స్ అవన్నీ ఏం పెట్టించుకోవాల్సిన పని లేదండి. ఇంకా ఉన్నది ఉన్నట్టు మనం స్టిచ్ చేసేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటది. జస్ట్ పైపింగ్ అలా ఇచ్చేసుకొని నెక్ షేప్స్ ఏమన్నా పెట్టుకుంటే ఇంకా బాగుంటది అనమాట. చూడండి, బ్లౌజ్ కూడా ఇట్లా వచ్చేస్తుంది అనమాట. బాగుంది కదా. ఈ శారీ ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ఇది కొత్త శారీ అండి. దీనికి బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత ఎలా ఉంది అనేది కూడా నేను మీతో షేర్ చేస్తాను. ఇది వచ్చేసి మేము ఇక్కడే తీసుకున్నాము బద్వేల్లోనే. ఇంకా మా ఫ్రెండ్స్ అందరూ కూడా తీసుకున్నారు. బుటీస్ ఈ కలర్స్ బాగా బ్రైట్ గా ఉందండి ఈ శారీ. ఇది కూడా అంతే, చిన్న చిన్న బర్త్డే పార్టీస్ కి ఫంక్షన్స్ కి బాగా కట్టుకొని వెళ్ళొచ్చు. వెయిట్ లెస్ గా కూడా ఉంటది అనమాట. అలాగే ఇంకో శారీ తీసుకున్నామండి, ఇందులోనే చెప్పా కదా. ఇది వచ్చేసి ఇంకో శారీ, అందులోనే ఇంకొక శారీ అన్నమాట. ఇది కూడా చూడండి, దీనికి కూడా బార్డర్ సేమ్ అలాగే వచ్చింది. చిన్న చిన్న డీర్స్, బేబీ డీర్, మదరు అట్లా అన్నమాట. బేబీ మదరు రెండు వచ్చినట్టుగా వచ్చింది. ఇది కూడా అంతే, శారీ మొత్తం ఇట్లా బుటీస్ అయితే ఉన్నాయి. అలాగే ఇట్లా బార్డర్ వచ్చేసింది. చాలా వెయిట్ లెస్ గా ఉందండి, చాలా కంఫర్ట్ ఉంటది కట్టుకున్నా కూడా. కాకపోతే వీటిని మెయింటైన్ చేయాలి, డ్రై వాష్ ఇవ్వాలంట, లేదంటే ముడుచుకుపోతాయి. లేదంటే స్టార్చ్ పెట్టుకొని ఐరన్ చేసుకున్నా సరే బాగుంటది. దీనికి బ్లౌజ్ చూడండి, కాంట్రాస్ట్ సేమ్ బుటీస్ తోనే వచ్చిందనమాట. అక్క ఆల్రెడీ స్టిచ్ చేసేసుకుంది. ఇది బ్లౌజ్ చూడండి, ఇట్లా బ్లౌజ్ వచ్చింది అనమాట. ఇది బ్లౌజ్. నెక్స్ట్ ఇంకా బాగా ఫ్లెక్సిబుల్ గా ఉండాలంటే డైలీ వేర్ కి, అది కూడా ఈ సమ్మర్ లో కొంచెం ఫ్లెక్సిబుల్ గా చూడడానికి బాగుండాలంటే ఇట్లాంటి శారీస్ చాలా బాగుంటాయండి. చూడండి ఎంత వెయిట్ లెస్ ఉందో. ఇది శారీ అన్నమాట. ఇది కూడా అంతే, ఇక్కడే తీసుకున్నాము, పూర్ణ అక్క దగ్గర తీసుకున్నాంలేండి ఈ శారీస్. ఇక్కడ ఉన్న వాళ్ళకైతే ఐడియా ఉంటది. చూడండి, పళ్ళు వచ్చేసి ఇలా వచ్చిందనమాట. దీనికి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చింది. ఇందులో గ్రీన్ వచ్చింది కదా, మెహందీ గ్రీన్, ఇది కాంట్రాస్ట్ గా వచ్చింది అనమాట బ్లౌజ్. చాలా బాగుంది కదా కలర్ కాంబినేషన్. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే పూర్ణ అక్క దగ్గర ఒకసారి చెక్అవుట్ చేసేసేయండి. ఇది ఒక శారీ, ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి. ఇది వచ్చేసి ఇంకొక శారీ. ఇది చూడండి, ఇది కూడా కలంకారీ శారీనే, చాలా వెయిట్ లెస్ ఉంది. చూడండి, బార్డర్ వచ్చేసి ఇట్లా వచ్చింది అనమాట. అలాగే దీనికి పళ్ళు ఎలా వచ్చిందో కూడా చూపిస్తాను చూడండి.
చూడండి శారీ లుక్ వచ్చేసి ఎలా ఉంది అనేది. ఇది పళ్ళు అన్నమాట. చూడండి, పైన వచ్చేసి ఇలా చిన్న బార్డర్ వచ్చింది, కింద వచ్చేసి ఇట్లా పెద్ద బార్డర్ వచ్చింది. ఇప్పుడు ఈ బార్డర్స్ ఫ్యాషన్ కదా, చాలా బాగుంటాయండి ఈ శారీస్ కూడా. అంటే ఒక సింపుల్ గా టెంపుల్స్ కి అట్లా వెళ్ళేటప్పుడు కట్టుకోవాలంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఇది శారీ యొక్క లుక్. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది కాబట్టి ఇంకా బాగుంటది. ఈ బార్డర్ కలర్ లో వచ్చింది కదా. ఇది ఒక శారీ. లాస్ట్ అండ్ ఫైనల్ గా ఇంకో శారీ చూపిస్తాను. ఇది వచ్చేసి నాదే అండి. ఇది కూడా మీరు చూసే ఉంటారు మన వీడియోస్ లో అయితే. ఈ శారీ కూడా నేను ఎంకే కలెక్షన్ వరలక్ష్మి దాంట్లోనే ఎక్కడో తీసుకున్నానండి. గ్యాప్ బార్డర్ రెడ్ శారీ. అదే చెప్పా కదా నాకు రెడ్ శారీస్ ఇచ్చి ఎక్కువైపోయింది అనేసి అమ్మవారికి ఇవ్వాలనేసి తీసుకున్నాను, మళ్ళీ తీసుకున్నాను అనమాట నేనే. ఇది శారీ. కిందన వచ్చేసి ఇట్లా చిన్న బార్డర్ వస్తుంది, కింద వచ్చేసి పెద్ద గ్యాప్ బార్డర్ వస్తుంది, కింద వచ్చేసి ఇట్లా చిన్న బార్డర్ వస్తుంది అనమాట. శారీ ఇలా ఉంది కదా. బ్లౌజ్ మంచిగా డిజైన్ చేసుకున్నామంటే ఆటోమేటిక్ గా లుక్కే మారిపోతుందండి. నేను నిమ్మకాయ పికిల్ పెట్టాను కదా, లెమన్ పికిల్, ఆ వీడియోలో ఈ శారీ కట్టుకున్నాను. లుక్ చూసి చాలా మంది కూడా అడిగారు అనమాట. దీనికి చూడండి బ్లౌజ్ నేను ఎలా స్టిచ్ చేశానో ఇట్లా పెట్టాను అనమాట. బ్యాక్ సైడ్ బోట్ నెక్ పెట్టేసి ఇట్లా షేప్ ఇచ్చాను. అలాగే ఫ్రంట్ వచ్చేసి డీప్ చూస్తే మీకు అర్థమవుతుంది, వి షేప్ ఇట్లా వస్తుంది అనమాట. ఇక్కడ నుంచి షోల్డర్ నుంచి ఇట్లా ఇట్లా వచ్చి ఇలా వస్తుంది అనమాట. అందువల్ల లుక్ అనేది ఫ్రంట్ సైడ్ చాలా బాగుంటది. ఇంకా నార్మల్ కటింగ్ పెట్టాను, అలాగే బో కూడా ఇచ్చాను, ఎల్బో హ్యాండ్స్ ఇచ్చేసి. సేమ్ శారీలో సేమ్ కలర్ బ్లౌజ్ అయినా కూడా ఇట్లా స్టిచ్ చేసుకుంటే శారీ అందమే మారిపోతుంది అనమాట. ఇది last and final sari. Video ఎలా అనిపించింది అనేది డెఫినెట్ గా కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా సమ్మర్ వస్తుంది కదా, సమ్మర్లో కాటన్ డ్రెస్సెస్ కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఎస్పెషల్లీ ఇట్లా కాటన్ మెటీరియల్స్ తీసుకొని స్టిచ్ చేసుకోండి, చాలా బాగుంటది. ఈ డ్రెస్ కూడా నేనే స్టిచ్ చేసుకున్నానండి. జస్ట్ ఇట్లా పైపింగ్ ఇచ్చేసి నెక్ అయితే ఇలా ఇచ్చాను అనమాట. దీనికి కలంకారీ దుప్పటాను, అలాగే ప్యాంట్ బాటమ్ కూడా కలంకారీ బాటమే వచ్చింది. ఈ డ్రెస్ కూడా నేనే స్టిచ్ చేసుకున్నానండి. ఇంకా మీకు డ్రెస్ మెటీరియల్స్ అవి కూడా తీసుకొని చూపిద్దామని అయితే అనుకుంటున్నాను. చూపియాలి అని అంటే కనుక కామెంట్ చేయండి, డెఫినెట్ గా నేను కలెక్షన్ అయితే షేర్ చేస్తాను మీతోటి. వీడియోని ఎండింగ్ వరకు చూసినందుకు చాలా thanks అండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ అన్నిటిని కూడా ఎంజాయ్ చేయొచ్చు. అలాగే ఎక్కువ శాతం లేడీస్ చూస్తే మన ఛానల్ ఇంకా బాగా గ్రో అవుతుందండి. ఎందుకంటే నేను లేడీస్కి రిలేటెడ్ కంటెంట్ ఎక్కువ పెడతా ఉంటాను కాబట్టి. అలాగే వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. Thanks for watching, thanks for time. Bye friends.